దివంగత మహానేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదో జయంతి వేడుకలు గుంటూరు బృందావన గార్డెన్స్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎమ్మెల్సీలు మర్రి రాజశేఖర్, చంద్రగిరి యేసురత్నం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు మందపాటి శేషగిరిరావు, గుంటూరు నగర mayor Kaviti Manohar Naidu, deputy mayor Diamond Babu, మాజీ ఎమ్మెల్యే మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, గుంటూరు తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నూరి ఫాతిమా, మాజీ మంత్రి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త విడదల రజని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో జీడీసీసీ మాజీ chairman Lalapuram Ramu, Machilipatnam party authority మాజీ ఎండీ మేకతోటి దయాసాగర్ పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వం.
రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతిని జరుపుకుంటా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఒక అద్భుతమైనటువంటి పరిపాలన. ఆయన యుగం స్వర్ణ యుగం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసినటువంటి కార్యక్రమాలు చూస్తే మనము రాజశేఖర రెడ్డి గారికి ముందు, రాజశేఖర రెడ్డి గారికి తర్వాత అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పరిపాలనలో తీసుకొచ్చినటువంటి మార్పులు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం యొక్క రూపురేఖల్నే మార్చడం జరిగింది. జీవితంలో మనము ఇంత ఉన్నత చదువుని మన బిడ్డలకు చదివించుకుంటామనేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి
మరణం ఉండదు. వారు మరణించిన తర్వాత కూడా జీవిస్తూనే ఉంటారు.
రాజశేఖర రెడ్డి గారి మనసు ఎక్కడైతే ఉంటుందంటే ఆర్తనాదాలు ఉన్న చోట, పేదవాడి గుండె చప్పుట్లో ఉండేటువంటి మనిషి. చాలామంది రాజకీయ నాయకులు రాజకీయాలంటే ఎన్నికలు అనుకుంటారు. రాజకీయాలంటే అభివృద్ధి అనేటువంటి డెఫినేషన్ రాసినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈ రాష్ట్రం కాదు, దేశ చరిత్రలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పరిచిందంటే రాజశేఖర రెడ్డి గారి పుణ్యం. ఈరోజు హైదరాబాద్ నగరం కానీ ఈ రాష్ట్రం ఇరవై తొమ్మిది రాష్ట్రాలకి ధీటుగా ముందు వరుసలో ఉందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యం. ఆయన పుణికిపుచ్చుకున్నటువంటి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రోజున పార్టీ ఓడిపోయినా కూడా ఎలక్షన్స్ ఆ నెల రోజుల వరకే పరిమితం. మమ్మల్ని అందరినీ ఈ యొక్క అరవై నెలలు ప్రజల్లో ఉండండి, ప్రజల కష్టసుఖాలు తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ అధికారంలో జనసేన, బీజేపీ ప్రభుత్వం.
అస్సలాము అలైకుం. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది సెవెంటీ ఫిఫ్త్ జయంతి సందర్భంగా ప్రతి చోట కూడా రాష్ట్రం మొత్తం, అంటే ఇరు రాష్ట్రాలు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటేనే ఒక అభిమానం. ఎందుకనంటే ఆయన చిరస్థాయిలో సంపాదించుకుంది ఒకటే, నన్ను నన్ను గుర్తించాలి, నేను ఉన్నా లేకపోయినా కూడా ప్రతిరోజు ప్రతి సమయంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఇలా ఉంటుంది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలా చేశారు అని చెప్పి ఈ రోజు వరకు కూడా మనం గుర్తుపెట్టుకుంటున్నాము అని అంటే ఆయన తీసుకుని వచ్చిన ఆరోగ్యశ్రీయే ప్రతి ఒక్కళ్ళకి నిదర్శనం. ఆరోగ్యశ్రీ అంటేనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. అలాగే మీరు చూసుకుంటే రెండు రూపాయల బియ్యం కానీ, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్ని హార్ట్ సర్జరీ చేయించారు ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఆ సమయంలో ఆయన పాలించింది ఐదు సంవత్సరాలైనా కూడా ఈ రోజుటి వరకు నా దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. మరి ఈ రోజుటి వరకు ఆయన గుర్తు పెట్టుకొని చేసి ఆయన స్మరించుకుంటూ నిజంగానే చాలా గర్వంగా ఉంది ఈ పార్టీలో. మరి ఈ విధంగా ఆయన కోసం పార్టీ ఒక పార్టీ తయారైంది. కాంగ్రెస్ వాళ్ళు కానీ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటేనే ఒక ప్రాధాన్యత ఇస్తారు. అదేవిధంగా మేమందరం కలిసికట్టుగా ఆయన బాటలో నడుస్తూ ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజలే ప్రజలే నా లక్ష్యం, ప్రజల్ని మంచి